ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం చాలా శుభసూచకమని ఏలూరు జిల్లా ఉత్సవ కమిటీ ఎన్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు. గతంలో వినాయక ఉత్సవాలు జరపాలంటే అనేక ఇబ్బందులు ఎదురయ్యేవని, అటువంటి ఇబ్బందులు లేకుండా ఓకే యాప్ ద్వారా ఆన్లైన్ లో పర్మిషన్ ఇవ్వడం చాలా మంచి పరిణామమని, కొన్ని కొన్ని ప్రాంతాల్లో తప్ప మరెక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని ఉత్సవ కమిటీ తెలియజేసింది. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నిమజ్జనంలో చనిపోయిన 11 మంది సభ్యులకు సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నారా శేషు తదితరులు పాల్గొన్నారు.
महाराज की जय, गणेश महाराज की। ప్రవీణ్ గారు మీరు కూడా రావాలి. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
మన మీద ఉంటుంది. కొన్ని కొన్ని చెడు పనులు ఉన్నా వాళ్ళు పట్టి, సో ఆ విధంగా మొదటి దేవత ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడు చేసినా వినాయక
భావం. గవర్నమెంట్ ఎవరు అధికారులు ఎవరు పక్షం ఉంటే వాళ్ళదే రాజ్యంలో కనబడుతుంది. అది దాని క్రమంలో గడిచిన సంవత్సరాల్లో జరిగిన ఇన్సిడెంట్స్ అని ఆలోచన చేసిన తర్వాత హైందవ శంఖారావం తర్వాత గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజల యొక్క రియాక్షన్ కావచ్చు. కాబట్టి ఇంతమంది కలిసిన తర్వాత సమాజంలో విశ్వాసం నడవాలి. ప్రభుత్వ అధికారులకి హిందువుల పట్ల, హిందువుల యొక్క అధికారుల పట్ల, హిందువుల యొక్క పండగ పట్ల చులకన భావం పోవాలి అని ఆలోచిస్తున్న సందర్భంలో పెద్దలంతా కలిసి గణేష్ ఉత్సవ సమితి ఆంధ్రప్రదేశ్ ప్రారంభం చేస్తే బాగుంటుంది అనిపించింది. 4 రోజులు కూర్చొని కూడా ఒక ఎక్సర్సైజ్ చేసిన కారణంగా రాష్ట్రంలో నలుమూల నుంచి ఈ ధార్మిక చింతన ఉండి సమాజాన్ని నేతృత్వం వహించే వాళ్ళని పిలిస్తే బాగుంటుందని రాష్ట్రం నలుమూల నుంచి పిలిచాం. మొట్టమొదటిసారిగా 10వ తారీఖు సమావేశం జరిగింది లెమన్ ట్రీలో. చాలా విషయాలు చర్చించారు. గడిచిన 40-46 సంవత్సరాలుగా వాళ్ళ ఊళ్ళో జరుపుకుంటున్నారు, ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉంటాయి. కానీ ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పడిన తర్వాత అన్ని సమస్యలు ఆ రోజు ఉదయం చర్చించారు. వెంటనే అక్కడి నుంచి జిల్లా సమితులు ఏర్పాటు చేయాలనుకున్నారు. ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజే చీఫ్ సెక్రటరీ కలిశారు, డీజీపీని కలిశారు, హోమ్ మినిస్టర్ గారిని కలిశారు. పైన మంత్రులు ఎలా ఉన్నారంటే, పోయిన సంవత్సరం సింగిల్ విండో ఏర్పాటు చేసాం కదా అని హోమ్ మినిస్టర్ గారు అన్నారు. పక్కన వాళ్ళు మన వాళ్ళు చెప్పారు, మీరు.
దానికి ప్రభుత్వం వెంటనే అనుమతించి విత్ ఇన్ 2-3 డేస్లో ఒక యాప్ని గవర్నమెంట్ ఒక యాప్ క్రియేట్ చేసి యాప్ని వదలడం జరిగింది. అది అంటే సభ్యులందరికీ చాలా సులువుగా మన ఇంటి దగ్గర కూర్చుని ఆ యాప్లో ఒక ఐదుగురు ఫోన్ నెంబర్లు, ఐదుగురు ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళతో ఆ యాప్లో మనం అప్లోడ్ చేస్తే ఇమీడియట్లీ మనం ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళకుండానే మనకి పర్మిషన్ వస్తుంది, వచ్చింది. అలాగే పవర్ గురించి మండపాలకి మెయిన్ పవర్ అనేది కొంచెం ఎక్స్పెండిచర్ ఖర్చుతో కూడుకుంది. అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ వారితో కూడా పర్మిషన్స్ కోసం ఎస్సీ గారిని వెళ్ళి అడగగా వెంటనే వాళ్ళు కూడా మన ఏలూరు జిల్లా తరఫున మేమందరం సభ్యులందరూ వెళ్ళి అడగడం జరిగింది. వాళ్ళు కూడా సుముఖంగా చాలా సపోర్ట్గా సహకరించారు. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ కలెక్టర్ గారిని ఫస్ట్ కలెక్టర్ గారితో మొదలుపెట్టాం. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే చాలా చాలా సపోర్ట్గా, ఇంతకాలం ఇటువంటిది ఏది లేదు, మీకు ఇలా ముందుకు రావడం చాలా మంచి శుభపరిణామం అని ఆవిడ మన కలెక్టర్ గారు కూడా చాలా ఎంకరేజ్ చేసి, అలాగే ఎస్పీ గారు, ఏఎస్పీ గారు, డిఆర్ఓ గారు, అలాగే.
ధర్మ సిస్టంలో జరగాలని కూడా గణేష్ ఉత్సవ కమిటీ, ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ కమిటీ కూడా నిర్ణయించి వాళ్ళకి సూచనలు ఇస్తూ ప్యాంప్లెట్ కూడా పంపించారు. ఏమిటంటే అశ్లీష వాళ్ళ అలాంటివి జరగకుండా, సినిమా పాటలు వేయకుండా భజన కీర్తనలు వేస్తుంటే ముఖ్యంగా యువకుల్లో యువతుల్లో మన సనాతన ధర్మం యొక్క విశిష్టత వాళ్ళకి తెలుస్తుంది. ముందు కాలంలో వాళ్ళు కదా చేయాల్సింది. సో అదొక గొప్ప విషయం. రెండవది, ఆర్గనైజర్గా చేసినప్పుడు మాలాంటి వాళ్ళకి సనాతన ధర్మం ఎవరైతే పాటిస్తుంటామో ఆ యువకులు కూడా వెళ్ళాలి, వారి ముందు కాలంలో వాళ్ళు బాగా ఇలాంటివన్నీ చేయాలని స్ఫూర్తి కూడా మోటివేషన్ మాకు ఇవ్వడానికి అవకాశం కలిగింది.
గణేశోత్సవ సమితి రిక్వెస్ట్ మీద ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? ఫ్రీ కరెంట్ ఇచ్చింది. ఫ్రీ కరెంట్ ఇచ్చింది. ఇందులో కూడా చిన్న పొరపాటు అంటే ప్రత్యేకంగా మీటర్ బోర్డు, ఫీజు క్యారియర్లు, మీటర్ వైరు ఇవన్నీ కొనుక్కోమన్నారు. ఓ 4000 ఖర్చు అవుతుంది. ప్లస్ ఆన్లైన్ నాకు ఒక 1000 ఇచ్చేయండి, మొత్తం నేను చూసుకుంటాను. సో 5000తో కొంతమంది పెట్టుకున్నారు, కొంతమంది పెట్టుకోవాలి. అంటే పెద్ద పెద్ద మండపం వాళ్ళు పెట్టుకున్నారు, 25,000 30,000 పెద్ద పెద్ద లైటింగ్ పెట్టిన వాళ్ళందరికీ చాలా వెసులుబాటు కలిగింది. సో చిన్న చిన్న మండపం వాళ్ళు 4,000 5,000 అడుగుతున్నారు, మనం మొత్తం 9 రోజులకి 5,000 అవ్వదు అని కొంతమంది పెట్టుకోలేదు. ఎనీహో దీన్ని కూడా రాబోయే కాలంలో సింగిల్ విండో అప్లికేషన్ ఏదైతే మొబైల్ అప్లికేషన్ ఉందో మొబైల్ అప్లికేషన్ ఉన్న కరెంటు కూడా చేర్చడానికి గణేష్ ఉత్సవ సమితి తరఫున రాబోయే కాలంలో రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని కూడా సాధించడానికి మేము మీ అందరి సహకారంతో కృషి చేస్తామని.